హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel. ఉదయమే పెడుతున్నా కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్తున్నా, వేరేగా చూసే వాళ్ళకి గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్ కూడా. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా ఇంపార్టెంటే అంటారు కదా, అలాగే వరలక్ష్మి వ్రతం అయితే ఈ శుక్రవారం వచ్చింది. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సెలబ్రేట్ చేసుకున్న వాళ్ళందరికంటే పూజ చేసుకుంటారు కదా, చాలామందికి వ్రతాలు ఉంటాయి, వ్రతాలు చేస్తారు ఖచ్చితంగా. కొంతమందికి వ్రతాలు ఏమి ఉండవు, నార్మల్గా పూజ అయితే చేసుకుంటారు. ఎలాగైతే నేను మనం లక్ష్మీదేవిని అయితే పూజించాలి, మన ఇంటికి రమ్మని ఆహ్వానించాలి, మన ఇంట్లో ఉండే కష్ట సుఖాలన్నీ తొలగిపోవాలని నేను ఆ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో చూస్తే ప్రతి ఒక్కరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనుకోండి. ఇక్కడ వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇది థర్స్డే వీడియో లేని ఫ్రైడే వీడియో అయితే కాదు. థర్స్డే రోజు మా ఇంట్లో నేను ఏం చేస్తున్నాను అనేది చూపిస్తున్నా. బెల్లం అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఎందుకా అని అంటే శనగబెల్ల పాయసం చేద్దామని అనుకున్నాం అనమాట. ఇండిపెండెన్స్ డే రోజు కదా, ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదైనా ఒక ఐటెం చేస్తే మంచిదని చెప్పేసి నేనైతే ఇట్లా ప్రిపేర్ అయినా స్వీటే చేస్తూ ఉన్నా. ఎందుకంటే చాలా రోజులైంది స్వీట్ చేయలేదు ఇంట్లో. మా ఇంటి పక్కనే స్కూల్ ఉందన్నమాట. పిల్లలైతే డెకరేషన్ చాలా బాగా చేశారు. ముందు రోజు ఈవినింగ్ అనమాట, వాళ్ళు చేసి వెళ్ళిన తర్వాత నేను వీడియో క్లిప్ అయితే తీశాను. పిల్లలకి ఎంత ఓపికనో, ఎంత బాగా ఎంత చక్కగా కట్టుకున్నారో వాళ్ళైతే. మొత్తం స్కూల్ అంతా డెకరేట్ అయితే చేశారనమాట. ఇండియన్ మ్యాప్ కూడా, ఇండియన్ కూడా ఏమంటారు మ్యాప్ అయితే వేశారు వాళ్ళు, భారతదేశ చిత్రపటం అంటారు కదా, అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మా ఇంటి ముందు గ్రీనరీ అంటే ఉంది, అదేంటో నువ్వు ఎక్కడుంటే అక్కడంతా గ్రీనరీ ఉంటుంది అని అంటున్నారు మా వాళ్ళు. నాకు కూడా తెలియదండి, పల్లెటూర్లు కదా మేబీ అందుకని ఉండొచ్చేమో. నాకు చాలా ఇష్టం అలా పచ్చగా ఉంటే. పది నిమిషాలు మన మనసు బాగోలేనప్పుడు చూసామనుకోండి ఎంత సంతోషంగా ఉంటుందో అసలు. ఆ టెన్షన్స్ అనేవి మనుషులకు కూడా రావన్నమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. కళ్ళకు కూడా చాలా మంచిది కదా గ్రీనరీ చూస్తే. ఈ మధ్య ఎక్కువ మొబైలే చూస్తూ ఉన్నాం, అప్పుడప్పుడన్నా పచ్చని వాతావరణం చూస్తే కళ్ళు కొంచెం బాగా కనిపిస్తాయేమో అని నేను అనుకుంటా ఉన్నా. చాలా ఎక్కువైపోయింది ఫోన్ చూడడం. ఉదయం లేచిన దగ్గర నుంచి night nine nine thirty ten అవుతుందన్నమాట మొబైల్ చూడడం ఎక్కువైపోయింది. నేనైతే ఒకటే కన్ను నొప్పి కూడా స్టార్ట్ అయిందనమాట నాకు. ఇంకా రెండు రోజులు అయితే మొబైల్ చూడకూడదని అనుకుంటా, అప్పుడు మాత్రమే అనుకుంటా, అబ్బా కన్ను బాగా నొప్పి తీస్తుంది, ఒక టూ డేస్ అయితే మొబైలే చూడకూడదు అబ్బా, అసలు రెస్ట్ తీసుకోవాలనుకుంటా. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ అనమాట. వీళ్ళకి సపోర్ట్ వెళ్ళాలి, నేను వీడియో తీయాలి, నేను అప్లోడ్ చేయాలి, ఇదే ఉంటుంది. ఎవరైనా అంతే, ఒక వర్క్ మనం స్టార్ట్ చేసినామంటే దాన్ని మధ్యలో ఆపాలంటే అంత ఈజీగా ఆపనే ఆపము. అది ఎంత కష్టమన్నా కానివ్వండి, మనకి కష్టం వస్తే మనం ఆపము అసలు. హెల్త్ బాగాలేకపోయినా, ఇంకో సమస్య వచ్చినా, ఏదైనా కానీ అది మనకు మాత్రమే అయితే ఆపము. అదే మన ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కొంచెం బాగాలేకపోయినా, కొంచెం సపోర్ట్ చేయకపోయినా ఖచ్చితంగా ఆపేస్తామన్నమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి దీని గురించి. నిజమే కదా, మనకి ఎంత బాగాలేకున్నా వీడియో అప్లోడ్ చేయాలి, వీడియో తీయాలి అని అయితే తాపత్రయపడతా ఉంటాము. అదే మన ఇంట్లో వాళ్ళు కొంచెం ఎందుకు మొబైల్ పట్టుకున్నావు, ఎందుకు వీడియోలు పెడుతున్నావు, పెట్టద్దు, ఈరోజు చెయ్యొద్దు అని అన్నారనుకోండి, టక్కున ఆగిపోతామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఎదురు చెప్పలేము, ఎదురు మాట్లాడలేము. అది ఎవరైనా కానివ్వండి, ఒక్కరని కాదు ఏ పర్సన్ అయినా కానీ. నేనైతే అంతే అబ్బా, కానీ మా ఇంట్లో వెరైటీ విచిత్రంగా ఉంటుంది. మా బావ ఏంటంటే తీరా కొంచెం కష్టపడు ఏం కాదులే అని అయితే అంటాడనమాట. నేను అప్పటికప్పుడు చెప్తాను, నేను లైవ్ చెయ్యను, నేను వీడియో పెట్టను ఈరోజని. మా బావ అలానే చెయ్యి అని ఫోర్స్ ఏం చేయడు, కానీ నీ ఇష్టం రా, ఆలోచించుకొని చేసుకో, కష్టపడి పెట్టుకున్నావు మధ్యలో పోగొట్టుకోవద్దని ఎంత బాగా చెప్తాడో నాకు చాలా బాగా నచ్చుతుంది. మా అమ్మ మాత్రం ఏమమ్మ ఒక వీడియో తీలేవా, ఒక వీడియో పెట్టలేవా అని అయితే అంటదనమాట టక్కున. మా బావ అలా కాదు, కొంచెం స్వీట్గా చెప్తాడు, అంటే నాకు అర్థమయ్యేలాగా అనమాట. ఇలా ఉండడం చాలా లక్కీ కదా. నిజమే, ఎవరికైనా ఈ పరిస్థితి అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి మొబైల్ చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఐ పెయిన్ అయితే ఉంటుందండి. కళ్ళు కూడా రెడ్ అవ్వడము, తల తిరగడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనమైతే ముందుకు వెళ్తూనే ఉన్నాం. వెళ్ళాలి, సాధించాలి, మనం అంటే ఏంటన్నది నిరూపించుకోవడానికి ఒక చిన్న అవకాశం అనమాట ఈ యూట్యూబ్ అనేది. నేనైతే ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేస్తా ఉన్నా. ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడను, ఎందుకంటే నేను చిన్నపిల్లనే కాబట్టి నాకు అంత అనుభవం అయితే లేదండి. ఈ మాటలు కూడా నేను నాకు వేరే వాళ్ళ ద్వారా వచ్చినవి అనమాట. అంటే మనల్ని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం కొంచెం కొన్ని ఉంటాయి కదా, వాటి నుంచి నేర్చుకున్నవే. ఎవరికైనా అంతే అనుభవంతో కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి. వయసుకు దానికి సంబంధం అయితే ఉండదు. చాలా చిన్న పిల్లలు కూడా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నారు ఇప్పుడున్న జనరేషన్లో. ఎందుకంటే వాళ్ళు చూస్తున్న వాతావరణం, మన చుట్టూ ఉన్న పద్ధతుల వల్ల వాళ్ళకి తెలుస్తున్నాయి అనమాట. ఓహో, సొసైటీ అంటే ఇలా ఉంది అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. అది చాలా మంచిదే లేండి. అలా అర్థం చేసుకున్న వాళ్ళే లైఫ్లో ముందుకెళ్తారు. మనలాగా ఉండేవాళ్ళు అర్థం చేసుకోకుండా అందరూ నా వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే అని ఎప్పుడైతే నమ్ముతూ ఉంటామో మనము ఖచ్చితంగా మనం వెనక పడుతూనే ఉంటాం. మన వెనక గోతులు తీస్తూనే ఉంటారు వాళ్ళు. తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. తెలిసిన తర్వాత ఏమీ చేయలేము. అందుకే ముందు జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఏంటని తెలుసుకొని ఉండాలని నా అభిప్రాయం అనమాట. మా బావకైతే చాలా ఇష్టం అండి స్వీట్ అయితే, చాలా ఇష్టం ఆయనకి. హాట్ కూడా అంతే ఇష్టంగా తింటాడు. అదేంటో రెండు ఈక్వల్ చేస్తాడు మా ఆయన. నాకు భలే నవ్వు వస్తుంది అసలు. కొంతమందికి స్వీట్ ఇష్టం ఉంటే హాట్ ఇష్టం ఉండదు కదా, కొంతమందికి హాట్ ఉంటే స్వీట్ ఉండదు. అలా మా బావకు అలా ఏం కాదు, స్వీట్ హాట్ రెండు ఈక్వల్గా తింటాడు. ఏది పెట్టినా కానీ నాకు వద్దు అని అయితే అన్నాడు అనమాట. ఇంకా ఇంకా ఏంటంటే నా నేను చేసిన వంట ఒక్కోసారి బాగోలేకపోయినా కూడా మా బావ ఏమీ మాట్లాడాడండి, బాగానే ఉంది లేరా అని అయితే అంటాడు. అది నేనే తినలేనమాట. పెళ్ళైన కొత్తల్లో ఒక్కసారి జరిగింది, చెప్పినా కదా, వేప వేపది గింజ వేసిన అని చెప్పేసి పల్లి చట్నీలో. నిన్న జరిగింది మిస్టేక్ అయితే. నిన్న వీడియో మెంతికూర పప్పు చేసిన నేను. చాలా రోజులైంది, నేను ఊరు వెళ్ళే ముందు కందిపప్పు తెచ్చామన్నమాట. ఆ కందిపప్పు మళ్ళీ బాగోలేదు, చూడ్డానికి ఏమో బాగానే ఉండింది, ఏం పురుగు పట్టలేదు, అంతా మంచిగా ఉండింది అనమాట. బాగుండింది కదా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి కందిపప్పు వేసి పప్పు అయితే చేసిన. మరి ఏం మిస్టేక్ అయిందో తెలీదు, అసలు ఏదో ఒక రకమైన స్మెల్ లాగా అనిపించింది అనమాట. అంటే మెంతికూర బాగోలేదో లేకపోతే కందిపప్పు బాగలేదో నాకైతే తెలియదు. ఆయన అయితే కొంచెం తిన్నాడు కానీ నేనైతే అస్సలు తినలేకపోయినా. మా ఆయన అయితే ఆ విషయంలో గొప్పగా ఒప్పుకుంటానబ్బా. కొంతమంది మగవాళ్ళు బాగాలేకపోతే తినరు. మా నాన్న కూడా అంతే, మా తమ్ముడు కూడా అంతే. కొంచెం బాగాలేకపోయినా కూడా తినే తినరనమాట, పడేస్తారు పక్కకి, మాకొద్దు అని చెప్పేసి. బావ అయితే అలా కానే కాదు, కొంచెమైనా నేను బాధపడతానని తింటాడు. మిస్టేక్ అయితే జరిగింది, నిన్న వండిన పప్పు అంతా చెత్తబుట్టలోకి పోయిందనమాట. ఇంకా బాలపాయసం అయితే చాలా బాగా కుదిరింది. మేము ఎలా చేస్తాము అనేది అయితే చెప్తా ఉన్నా. ముందే శనగబాళ్ళు అయితే నానబెట్టేసుకుంటాము. చాలామంది దీంట్లో పాలు కూడా పోస్తారంట, మేమైతే పాలైతే పోయమండి.
వీటి వచ్చే సగ్గుబియ్యం అంటారు కదా, ఇంతకుముందు వీటి పేరు రాలేదు. అదే పనిగా అడిగి గుర్తుపెట్టుకున్నా నేను మా అమ్మను మా బావను ఇద్దరు రెండు మూడు సార్లు. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు బావ వాటిని ఏమంటారు చెప్పిపో అని, అవి ఎందుకో గుర్తుండట్లేదు నాకు. సగ్గుబియ్యం అని అంటాం మేమైతే. వాటిని కూడా నానబెట్టేసుకుంటాం అనమాట ఒక హాఫ్ అన్ అవర్, తొందరగా ఉడుకుతాయి అనడానికి. అవి ఉడికిన తర్వాత కందిపప్పు, కందిపప్పు కాదు సారీ సారీ శనగపప్పు ఉడికిన తర్వాత కొంచెం అయితే సగ్గుబియ్యం వేస్తాం నానబెట్టినవి. తర్వాత కొంచెం బెల్లము, యాలక పొడి కొంచెంగా అయితే వేస్తాము. రవ్వ కూడా వేస్తాను అనమాట, కొంచెం చిక్కదనంగా రావడానికి మాత్రమే. సగ్గుబియ్యం వేసుకోవచ్చు, రవ్వ వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. నేనైతే సగ్గుబియ్యము రవ్వ కొంచెం రవ్వ అయితే వేసాను అనమాట. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దొడ్డు ఉప్మా రవ్వ కాదు, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా రవ్వ అయితే వేసాను. పాయసం అయితే చాలా బాగా వచ్చింది. ఈ మధ్య మా ఆయనకు నేను ఊరు వెళ్ళినప్పటి నుంచి స్వీట్ అయితే దొరకట్లేదు అనమాట. చేసుకోవడానికి రాదు. హాట్ అయితే చేస్తాడు కానీ ఏ చికెన్ ఫ్రై అయినా మటన్ అయినా చేస్తాడు కానీ స్వీట్ ఐటమ్ అయితే ఏది రాదనమాట. అలా అన్ని బయట తెచ్చే స్వీట్స్ ఒక్కటి కూడా మా ఆయన తినడు. లడ్డు కానీ లేకుంటే జిలేబీ, జాంగ్రీ ఇలా స్వీట్స్ అయితే ఏమీ తినడు అసలు. ఇంట్లో చేసే బెల్లం పాయసము, సేమియా పాయసము, ఈ శనగబెల్ల పాయసము ఇవైతే కొంచెం ఇష్టంగా తింటాడనమాట. అది ఇంట్లో చేయాలి, బయట నుంచే తినడనమాట. అందుకు చేస్తున్నాను, ఇంటి దగ్గరే ఉంటాడు కదా, తింటాడు రెండు మూడు సార్లు అయినా అని చెప్పేసి. నిన్నైతే రెండు సార్లు తిన్నాడు, చాలా బాగుంది చాలా బాగుంది అని అయితే అన్నాడు అనమాట పాయసము. నాకైతే స్వీట్లో ఇదైతే చాలా ఇష్టం అండి. బాల పాయసం అయితే చాలా ఇష్టంగా తింటాను నేను కూడా. సేమియా పాయసం అయితే అంతగా తినను. మీకు ఏ పాయసం అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈవినింగ్ అయితే బావ బయటకు వెళ్తున్నాడు. నెక్స్ట్ డే శుక్రవారం కదా, పూజకి సామాన్లు తీసుకొని వస్తాను. పూజ అంటే నేనేం పెద్ద ఆ వ్రతంలాగా ఏం చేయనండి, నార్మల్గా ఇంట్లో పటాలన్నీ అలంకరించుకొని పువ్వులు పువ్వులతో కొంచెం నార్మల్గా పూజ అయితే చేసుకుంటానమాట. ఫస్ట్ నుంచి మా ఇంట్లో అందరూ అలాగే చేసుకుంటారు. మా బావ ఇలా వీడియో తీస్తున్నానని చెప్పేసరికి అలా అయితే అంటున్నాడు. మళ్ళీ పెట్టద్దు పెట్టద్దు అన్నాడు. నేను కొట్టుకుంటా చూడు నువ్వు వీడియో పెడతానైతే బెదిరిస్తూ ఉన్నాడు. అంతా అల్లరి, అందుకే కన్నయ్య అంట అనమాట. మాకు ఇదొక హ్యాపీనెస్, మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి లోన్లీగా అని అనిపించకుండా మేము ఇద్దరం అయితే ఇలా ఉంటాము, చాలా బాగుంటుంది అనమాట. పొట్టుంది అనేసరికి లోపలికి లాగేస్తున్నాడు. అందరు అంటున్నారంట పొట్టుందన్నారు నన్ను, నేను ఫీల్ అవుతున్నాను, నేను తగ్గించుకుంటానని చెప్పేసి రైస్ లైట్గా తింటా ఉన్నాడు. వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసాము, చాలా బట్టలు ఉన్నాయి. వన్ వీక్ అంటే ఊరు వచ్చిన దగ్గర నుంచి మేమైతే ఏం ఉతకలేదు. నేను నేను ఊరు నుంచి వచ్చి వన్ వీక్ ఏమో అయిపోతుంది కదా, ఒకసారి ఏమో వేసినట్టున్నాము. నెక్స్ట్ ఇంకా ఇన్ని అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ డే ఫ్రైడే కదా అని చెప్పేసి ముందు రోజే మొత్తం వాషింగ్ మిషన్కి వేసేసి బట్టలన్నీ వేసేసామన్నమాట. ఆడికి వర్క్ అయితే అయిపోయింది. ఒక్క వస్తువు కూడా బయట ఉండకూడదు మా ఆయనకి, పోయి ఇంట్లో పెట్టుకోపో దాన్ని అని అయితే అంటున్నాడు. అది ఎవరు తీసుకుపోతారులే బాబా, మనం ఈడే ఉన్నాం కదా అని అన్న. బైక్ తాళం తెచ్చుకోలేదంటే మర్చిపోయి మళ్ళీ అయితే వెళ్తా ఉన్నాడు. అబ్బా నేను బైక్ తాళం మర్చిపోయినా అని చెప్పేసి ఇట్లా అల్లరి చేస్తా ఇట్లా ఉంటే ఏం గుర్తుంటాయి, ఏమీ గుర్తుండవు కదా, ఓన్లీ హ్యాపీనెస్ మాత్రమే ఉంటుంది. వీడియో కనుక మొత్తం చూసినట్లయితే చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ అయితే రాయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మా బావ కూడా మీ అందరికీ బాయ్ చెప్తున్నాడు అనమాట. అక్కడ ఏంటి అలా వెంట పడుతున్నావే నువ్వు, నా నీడ కూడా నా వెంట రాదు, నువ్వు నా నా వెంట వచ్చేస్తున్నావు కెమెరా పట్టుకుని అయితే అంటా ఉన్నాడు అక్కడ.
రియల్ వాయిస్తో పెడదాం అనుకున్న సౌండ్స్ ఎక్కువ ఉన్నాయని ఆపేసాను అనమాట. చూడండి, చూపిస్తా అన్నా కదా, ఇండియన్ అయితే వేశారనమాట. ఫ్లా అదేమంటారు, మ్యాప్ లాగా వేశారు. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. చిన్న పిల్లలైనా చాలా కష్టపడి చక్కగా వేసుకున్నారు. ఉదయం కూడా మా బాబా వీడియో తీసుకో చాలా బాగుందని సాంగ్స్ పాడడం, డ్యాన్స్ వేయడం అలా చేశారనమాట పిల్లలు. బాగుండింది. బట్ సార్ వాళ్ళు అందరూ ఉండే తీయకూడదేమో అని అయితే వీడియో తీయలేదు. వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.